Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ప్రజెంట్ మనం అయితే కరీమా ట్రేడర్స్ అండ్ ఫ్యామిలీ స్టోర్ లో అయితే ఉన్నాము. సో మనకి ఇక్కడ వచ్చేసి అయితే ఆన్లైన్ లో దొరికే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే మనకి ఇక్కడ విత్ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ తో అయితే దొరుకుతూ ఉంది. మరి ఇంత తక్కువలో దొరకడానికి అసలు మెయిన్ రీజన్ ఏంటి అనేది కూడా వాళ్ళు ఆ వారి మాటల్లోనే తెలుసుకుందాము. అండ్ మనకి ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అంటే మనకి ఇంట్లో కిచెన్ వస్తువులు కానివ్వండి, అదేవిధంగా ట్రావెలింగ్ కి సంబంధించిన వస్తువులు కానివ్వండి, ఎలక్ట్రికల్ వస్తువులు కానివ్వండి, లైక్ మనకి ఫ్రిడ్జ్, ఇంకా వాషింగ్ మిషన్ ఇలాంటివి కూడా. సో ప్రతి ఒక్క ఐటమ్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. సో మరి ఇంత తక్కువ రేట్లో దొరకడానికి మెయిన్ రీజన్ ఏంటి అనేది కూడా ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాము. సో స్టోర్ మేనేజర్ అయితే మనతో పాటు అయితే ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే.
సో మనకి అంటే ఇంత తక్కువలో మేము కూడా చూసాము, కస్టమర్స్ రివ్యూ కూడా విన్నాము, చాలా తక్కువ ఉంటాయి, మేము కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాం అని చెప్పేసి చెప్పారు.
అవును అవును సార్.
సో నిజానికి మరి ఆన్లైన్లో ఇప్పుడు ఏదైతే మనకి ప్రైస్ ఉంటుందో దానికి నిజంగానే fifty to eighty percent discount ఇచ్చి మరి మీరు సేల్ చేస్తున్నారా? సో దీని అంతటి రీజన్ ఏంటి మరి?
రీజన్ వచ్చేసి సార్, మా దగ్గర టూ త్రీ ఐటమ్స్ ఏంటంటే మెయిన్ రీజన్ వచ్చేసి కొంచెం ట్రాన్స్పోర్ట్ డ్యామేజ్ ఉంటుంది. లిటిల్ బిట్ కాటన్ డ్యామేజ్ అయిపోయినా కానీ మన దగ్గర స్టాక్ వస్తుంది. లిటిల్ బిట్ ఏమైనా స్క్రాచెస్ వచ్చేసినా కానీ మన దగ్గర వస్తాయి. కంపెనీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి వాళ్ళు మన లాంటి మా లాంటి వెండర్లకి ఇచ్చేస్తారన్నమాట. అదే రీజన్ తోటి మన దగ్గర హెవీ డిస్కౌంట్లో మాకు వస్తుంది. మేము కొంచెం ప్రాఫిట్ పెట్టుకొని కస్టమర్లకు కూడా డిస్కౌంట్లో ఇచ్చేస్తాం. ఆన్లైన్లో చూసుకున్నా కానీ నెక్స్ట్ వచ్చేసి షోరూమ్ ప్రైస్లో కంపేర్ చేసుకున్నా కంపేర్ చేసుకుంటే మనది ట్వంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ మనకు వచ్చేసి డిస్కౌంట్ వస్తుంది అన్నమాట.
సో మనకి ఇక్కడ కుకింగ్ వస్తువులు ఉన్నాయి కదా, ఒక్కసారి ఆన్లైన్తో కంపేర్ చేసుకుంటే మనకి ఇక్కడ ఎలా అవైలబుల్ ఉన్నాయి అనేది ఒక్కసారి ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాము.
ఇప్పుడు మీకు ఒక చిన్న ఒక చిన్న ఒక ఐటమ్ తోటి స్టార్ట్ చేస్తాం సార్. ఇప్పుడు మన దగ్గర ఆఫర్లు వచ్చేసి ఒక చిన్న గ్యాస్ స్టవ్ టూ బర్నర్లో ఇది వచ్చేసి two thousand one hundred rupees M R P ఉంది దీన్ని.
ఓకే
మన దగ్గర ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ది సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది ఇది
ఓకే జస్ట్ మనకి సెవెన్ ఫిఫ్టీకి మాత్రమే. అంటే ఇంకా మా వ్యూవర్స్ ఈ వీడియో చూసి వస్తే కనుక సెవెన్ హండ్రెడ్కి అలా వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
మాసం వస్తుంది. ఇచ్చేద్దాం సార్, నో ఇష్యూ, ఇచ్చేస్తాం సార్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి అన్ని దీనిలో బ్రాండ్స్ ఉంటాయి మీకు. పీజియన్ ఉంది, ప్రీతి ఉంది, ప్రిస్టేజ్, బీపీఎల్, అన్ని మన దగ్గర టూ బర్నర్ నుంచి ఫోర్ బర్నర్ దాకా అన్ని మాకు అన్ని స్టవ్లు వచ్చేస్తాయి అనమాట. దీనిలో ప్రతి ఒక్క దాని మీద మీకు ఆన్లైన్ ఏదైతే ప్రైస్ ఉంటుందో ప్రెసెంట్ డిస్కౌంట్ తర్వాత వాళ్ళది మన దగ్గర వచ్చేసి thirty percent less, seventy percent pay online product మీద.
అంటే మనకి ఇప్పుడు ఇది ఆన్లైన్లో ఎంత ఉంది, ఇప్పుడు మన దగ్గర ఇది ఎంతకు వస్తుంది?
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది త్రీ బర్నర్ స్టవ్ ఉంది సార్, ఇది త్రీ థౌజండ్ రూపీస్ ఆన్లైన్లో ఉందనుకోండి, మన దగ్గర వచ్చేసి seventy percent pay two thousand one హండ్రెడ్కే వచ్చేస్తుంది ఇది.
ఓకే ఓకే
ఇట్లాంటి ప్రతి ఒక్క వస్తువు మీద డిఫరెంట్ డిఫరెంట్ డిస్కౌంట్ ఉన్నాయి. ఈ స్టార్టింగ్ డిస్కౌంట్ అయితే ఇది ఉంది మన దగ్గర, దాని తర్వాత ఎయిటీ పర్సెంట్ దాకా కూడా పోతాయి.
ఓకే ఓకే
అట్లా మీకు ఒక వేరే ఐటమ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు దగ్గర మన దగ్గర ప్రీతిలో ఒక కొత్త స్టాక్ వచ్చింది సార్. బల్క్లో కూడా ఉంది, హోల్సేల్ ప్లస్ రిటైల్లో కూడా ఇవ్వచ్చు మనం. ఈ ప్రీతిది కాంబో సెట్ ఇండక్షన్ బేస్ తోటి. ఇది కూడా మంచి ఆఫర్లో ఉంది. ఆఫర్ అయితే మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఓకే, ఇది ఇక్కడ ఇది మొత్తం సెట్, మొత్తం కాంబో సెట్ ఇది.
సో మనకి త్రీ కాంబో వస్తుందా?
ఇది ఒక మోడల్ ఉంది మన దగ్గర. ఇటువంటి చాలా వేరే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి సార్ ఇప్పుడు త్రీ పీస్ కాంబో సెట్.
ఓకే.
దీని మీద అయితే ఏమైతే ఎంఆర్పి ఉందో ఇది వచ్చేసి మన ఏజ్ బార్ తోటి వచ్చింది అనమాట. అంటే డ్యామేజ్ కూడా ఏం లేదు, ఫ్రెష్ పీస్ ఉంటాయి. ఏజ్ బార్ అంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అయిపోతుంది, వాళ్ళు అమ్మరు అన్నమాట. మన అంటే వెండర్లకి ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి ఎంఆర్పి మీద flat fifty five percent less, forty five percent pay, ఈ రేట్ మీద వచ్చేస్తుంది ఇది.
Okay. అంటే మ్యాక్స్ మనకి ఇది ఎంతలో వచ్చేస్తా అనుకుంటా అనుకోవచ్చు?
ఇట్లానే మీకు ఇప్పుడు ఇది కూడా సేమ్ సార్, ఎంఆర్పి ఉంది కదా, ఎంఆర్పి చూసుకొని ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ ఎంఆర్పి ఎంత ఉంది సార్? ఎంఆర్పి వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది.
లైటింగ్ లైటింగ్
సిక్స్టీన్ అంటే forty five pay seven fifty రూపీస్కి వస్తుంది ఇది. ఈ కడాయి ప్రీతి ఇది. ఇది ఇట్లాంటి కాంబో సెట్ ఉంది.
ఇప్పుడు ఎంత మనకి అంటే సెవెన్ ఫిఫ్టీలో మనకి ఫుల్ కాంబో వచ్చేస్తుంది.
కాంబో కాదు సార్, ఈ ఈ ఐటమ్ అంటున్నా. కాంబో వచ్చేసి దీని రేటు ఒక ఇది కూడా చెప్పేస్తాను, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అది. ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే forty five percent pay, two thousand two hundred. ఆన్లైన్లో మీకు ప్రీతి బ్రాండ్ మీద టెన్ టు ట్వంటీ పర్సెంటే డిస్కౌంట్ వస్తుంది మీకు.
ఓకే. ఓకే.
ఇట్లాంటి వేరే కూడా ఉన్నాయి కాంబోస్. చాలా స్టాక్ ఉంది మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ కడాయిస్ ఉన్నాయి, తవాస్ ఉన్నాయి, దోశ తవ్వ. ఇప్పుడు ఈ కడాయి ఉంది. ఇంకొచ్చేసి మన దగ్గర ఈ దోశ తవ్వ కూడా ఉంది. ఇప్పుడు దోశ తవ్వ ఉంది, దీని రేట్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీలో వస్తుంది ఇది.
Okay.
Forty five percent pay అంటే ఫైవ్ ఫిఫ్టీలో దోశ తవ్వ ప్రీతిది.
అంటే మనకి దీనిలో స్పెషాలిటీ ఏంటి? లైక్ అంటే కింద ఇలా రావడము అంటే ఏంటి special?
ఇది ఇండక్షన్ బేస్ సార్. ఇది Induction base ఉంది మన దగ్గర, నాన్ ఇండక్షన్ బేస్ కూడా ఉంది.
Okay.
జనరల్గా వచ్చేసి ఇప్పుడు మొత్తం మీకు ఇక్కడ రాసి ఉంచండి, gas and induction combo compared అని ఉంది.
Okay. Okay. Right.
మీరు గ్యాస్లో కూడా యూస్ చేసుకోవచ్చు, ఇండక్షన్ బేస్లో కూడా యూస్ చేసుకోవాలి అన్నమాట. అట్లా ఇది ఒక ప్రోడక్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర సీలింగ్ ఫ్యాన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి ఇప్పుడు మనకు రిటైల్లో స్టాక్ ఇక్కడ ఉంది, గోడౌన్లో ఇంకా స్టాక్ ఎక్కువనే ఉంటుంది మన దగ్గర. అంతా బల్క్లో తీసుకుంటాం కాబట్టి మన దగ్గర హెవీ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇప్పుడు బజాజ్ ఫ్యాన్ ఉంది, ఇది మీకు six thousand something change M R P ఉంది, ఇక్కడ ఉంటుంది. దీని మనకు వచ్చేసి ఆన్లైన్లో ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, మన దగ్గర ఫ్లాట్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది బిఎల్డిసి ఫ్యాన్ అది కూడా.
ఓకే. సో అంటే మళ్ళీ మనకి వ్యారంటీ అలాంటిది ఏమైనా ఉంటుందా?
ఇది వారంటీ కూడా మనకి ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఐటమ్ మీద మనది సేలర్ వారంటీ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుంది. కంపెనీ వారంటీ ఉంటే కంపెనీ వారంటీ, వేరే ప్రోడక్ట్ మీద కంపెనీ వారంటీ కూడా వస్తుంది, మన దగ్గర సేలర్ వారంటీ కూడా ఉంటుంది.
ఓకే.
వారంటీ లేకుండా ఈ ఐటమ్ అనేది ఇవ్వాలి మనం, వారంటీ కంపల్సరీ.
సో అంటే మనకి ఇప్పుడు స్టవ్ మీద కానివ్వండి, దేని మీద అయినా, so one year Warranty మన దగ్గర ఇక్కడ తీసుకుంటే.
ప్రతి ఒక్క దాని మీద వారంటీ ఉంటుంది, hundred percent. వన్ ఇయర్ ఉంటుంది, సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ ఉంటుంది, సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మన సేలర్ వారంటీ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ప్రీతిలో కుక్కర్స్ ఉన్నాయి సార్.
అంటే ఆల్ బ్రాండ్స్ వస్తాయి. ప్రెసెంట్ అయితే మన ప్రీతి స్టాక్ ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి మన దగ్గర ఫైవ్ లీటర్లో ఇండక్షన్ బేసు హార్డ్ ఎనర్జైజ్లో ఉంది. Five litre three litre available ఉన్నాయి సార్. దీని మీద ఫ్లాట్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది ఎంఆర్పి మీద. అదే మీకు ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసుకుంటే ఎంఆర్పి మీద టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఆన్లైన్లో డిస్కౌంట్ ఉంటుంది. మన దగ్గర ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ఎంఆర్పి మీద.
సో అన్న, ఇప్పుడు మనకి ఏదైతే కుక్కర్స్ చూపించారో, సో ఇంకా కుక్కర్స్ తో పాటు మనకి ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయని ఇక్కడ?
మన దగ్గర సార్ మీకు మిక్సీ గ్రైండర్స్, జ్యూసర్స్, ఐరన్, మీకు వచ్చేసి సీలింగ్ ఫ్యాన్స్, కడాయి, తవ్వ, వెట్ గ్రైండర్స్, మన దగ్గర కిచెన్కి సంబంధించిన మొత్తం ఐటమ్స్ దొరుకుతాయి sir. Top to bottom everything. మీకు టూ బర్నర్ నుంచి ఫోర్ అన్నిటికీ సార్ మీకు ప్రైజింగ్ అనేది కొన్నిటి మీద వచ్చేసి మీకు ఎంఆర్పి మీద డిస్కౌంట్ ఉంటుంది.
So prices ఏ విధంగా ఉంటాయి వీటికి కూడా?
కొన్నిటి మీద వచ్చేసి మీకు ఆన్లైన్ ప్రోడక్ట్స్ అయితే మీకు ఆన్లైన్లో ఏదైతే రేట్ అయితే షో అవుతుందో దాని మీద మీకు twenty five to thirty percent discount వస్తుంది.
Okay.
Seventy to seventy five percent pay చేయాల్సి వస్తుంది. ప్రోడక్ట్లో మీకు డిఫెక్ట్ అనేది ఏముండదు. మీకు కాటన్ డ్యామేజ్ రీజన్ తోటి మన దగ్గర వస్తుంది. మీకు వచ్చేసి ఈ offer three sixty five days any time ఉంటుంది.
ఓకే అన్న, మనం కిచెన్ ఐటమ్స్ అయితే మోస్ట్లీ అన్ని కవర్ చేసాము. ఒక్కసారి మనకి పెద్ద ఐటమ్స్ కూడా ఏమున్నాయి అనేది కూడా చూద్దాము.
చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ఫ్రిడ్జెస్లో వాషింగ్ మిషన్ ఫ్రిడ్జెస్లో వచ్చేసి దీనిలో కూడా డిస్కౌంట్ అనేది మీకు హెవీ ఉంటుంది సార్. ఇప్పుడు ఎల్జీ బ్రాండ్ ఉంది, ఇది త్రీ ట్వంటీ టూ లీటర్స్ ఉన్న three double two litre capacity. ఇది వచ్చేసి కంపెనీ వారంటీ. దీని ఓన్లీ బాక్స్ డ్యామేజ్ అయింది, అందరు ఆ రీజన్ వైజ్ మన దగ్గర వచ్చేసింది. దీనికి వచ్చేసి మీకు ఫార్టీ థౌజండ్ ఆన్లైన్లో ఉంది సార్. ఇది ప్రైస్ డిస్కౌంట్ పోయిన తర్వాత షోరూమ్ ప్రైస్ ఫార్టీ థౌసండ్ ఉంది, మన దగ్గర ట్వంటీ నైన్ థౌజండ్కి వస్తుంది ఈ మోడల్. ఇంకొక మోడల్ ఇది కూడా ఉంది, ఇది కూడా సేమ్ రీజన్లో వచ్చింది మనకు. ఇది కొంచెం లైట్ లిటిల్ బిట్ ఇక్కడ స్మాల్ డ్యామేజ్ ఇది. ఇక్కడ చూడండి ఒకసారి మీరు, కనిపించదు కూడా డ్యామేజ్ మీకు. ఇది కూడా సేమ్ కన్వర్టబుల్ మోడల్. ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, మన దగ్గర వచ్చేసి థర్టీ త్రీ థౌసండ్కి వస్తుంది. ఇది విత్ కంపెనీ వారంటీ మొత్తం.
ఓకే.
ఇట్లానే ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర మీకు సింగిల్ డోర్లో ఉన్నాయి. ఇవన్నీ కంపెనీ వారంటీస్. కొంచెం స్టాక్ అక్కడ స్పేస్ లేదు కాబట్టి అటు ఇటు పెట్టాము. ఇది వచ్చేసి సెమీ ఆటోమేటిక్ ట్వెల్వ్ కేజీస్ ఇది.